హాయ్ వేర్స్, నేను మీ రాజన్న. ప్రతి ఒక్కరికి లీడర్ కావాలనే ఒక ఆలోచన ఉంటుంది. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి సమస్యలు నేను ఖచ్చితంగా ప్రజలకు ఏదో ఒక రూపంలో నేను పనిచేస్తా అని చెప్పి ఎంత డబ్బున్నా ఎంత పెద్ద జాబ్ ఉన్నా కానీ ప్రజలల్లో తిరగాలంటే అందరికీ చాలా ఇష్టం ఉంటుంది. గసువంటిదే కోమటిరెడ్డి సాయితేజ రెడ్డి అన్నతోటి మంచి ముచ్చట పెట్టడానికి వచ్చిన. మొన్న మునుగోడు ఉప ఎన్నికలల్లా మొన్న నల్లగొండల గిట్ట BSP అభ్యర్థిగా పోటీ చేస్తా అని రంగంలోకి దిగి ప్రతి ఒక్కరిని కదిలించే ప్రయత్నం చేసిండు. అన్నతోటి అలా మంచి ముచ్చట పెట్టి అసలు ఏందనేది సాయితేజ రెడ్డి అన్న ఏంది, ఎక్కడి నుంచి వచ్చిండు అనేది అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, బాగున్నారన్న?
నమస్తే అన్న, బాగున్నాను.
అన్న మీది ఏ ఊరు, ఎంత ఊరు చదువుకున్నారు, మీ తల్లిదండ్రులు ఎవరు?
మాది నల్గొండ అన్న, మా సొంతూరేమో బ్రాహ్మణ వెల్లంల, నార్కట్పల్లి మండలం. నేను పీడియాట్రిషియన్, MBBS అయిపోయింది, తర్వాత PG అయిపోయింది, డిప్లొమా ఇన్ చైల్డ్ హెల్త్ చేశాను. పీడియాట్రిక్స్ ఇప్పుడు పీడియాట్రిషియన్గా పనిచేస్తున్నాను జోగిపేటలో. మా డాడీ పేరు, మా నాన్నగారి పేరు నరేందర్ రెడ్డి కోమటిరెడ్డి.
కోమటిరెడ్డి.
మా బోర్వెల్స్ బిజినెస్ ఉండే మా ఫాదర్కి. మా mother house wife Sumathi Reddy.
అదే కోమటిరెడ్డి అనగానే దాదాపుగా కోమటిరెడ్డి బ్రదర్స్ గుర్తొస్తారన్న.
అవును, సేమ్ ఊరు, పాలోలం అందరం.
అంటే మీది అది ఒకటే ఊరా, పాలోలేనా? అంటే మీ ఇంట్లో ఓ తాత కానీ నాయన కానీ ఇంకా ఎవరన్నా కానీ ఎవరన్నా లీడర్గా సర్పంచే కానీ ఇంకా వేరే పదవులలో ఏమన్నా రాజకీయాల్లో ఎవ్వరు లేరు.
లేరు రాజకీయంగా ఎవరు లేకుండే.
అంటే మీకెందుకు ఆలోచన వచ్చిందన్న? అంటే మీరు మంచి డాక్టర్గా ఉన్నారు కదా.
అవును, అంటే నేను మామూలుగా అంటే MBBS చేస్తున్న రోజుల నుంచి కూడా ఇప్పుడు నీకు తెలిసిన డాక్టర్కి ఫోన్ చేసి ఒక నలుగురికి ఏదన్నా సహాయపడ్డాం అనుకో, వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ అయినా ఫీల్ వేరుండే కిక్. సో సరే ఏమో నలుగురికి వేస్తేనే ఇట్లుంది కదా, మరి ఒక 400 4000 అట్లా పెరుగుకుంటూ పోతే జనాల మధ్యలో ఉంటే ఆ ఫీల్ వేరుంటుంది అనే ఉద్దేశంతో నాకు అదొక కిక్ ఇచ్చింది. దాన్ని బట్టితోనే జనాల తిరుగుదామని వచ్చిన అంతే.
జనాలు తిరగమనా? అంటే ఎప్పుడు వచ్చింది ఆలోచన మీకు రాజకీయాల్లోకి అడుగు పెట్టాలి, ప్రజల మధ్యలో తిరగాలన్న ఆలోచన ఎప్పుడు వచ్చిందన్న?
అంటే మన మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతున్న కొద్దీ అర్థమైంది. సో ఎంబీబీఎస్లో ఉన్నప్పుడైతే క్లారిటీ వచ్చింది.
అవును.
ఎంత చదివినా ఏదైనా జనాలలో తిరిగి జనాలకు సేవ చేస్తే ఆ కిక్కే వేరుంటుంది. ఇంత పెద్ద డాక్టర్ అయినా కూడా నైట్ గుండె మీద చేసుకొని పడుకోలేము. జనాలలో తిరిగి ఒక నలుగురు నీ గురించి గుర్తుపట్టిర్రు అనుకో, ఆ ఫీలే వేరుంటుంది.
అదొకటి నలుగురు చేసి చేసి దండం పెడితే అది ఎక్కడ మర్చిపోలేనిది.
అది
అటువంటిది. అంటే మీరు ఫస్ట్ టైంగా మీరు మొదటిసారిగా ఏది పోటీ చేయాలనుకున్నారు, ఎక్కడి నుంచి? అంటే మా మొదటి స్టెప్
మొదటి స్టెప్ మునుగోడే.
ఉప ఎన్నికలు.
మునుగోడు ఉప ఎన్నికల టైంకి నా పీజీ డిగ్రీ కూడా అయిపోయింది ఎగ్జామ్స్.
ఉప ఎన్నికలు అప్పుడే,
అప్పుడే బయటికి వచ్చా, అప్పుడే ఎగ్జామ్స్ అయిపోయాయి.
అప్పటి వరకు చదువుకుంటూనే ఉన్నారు ఇంకా.
అప్పటి వరకు నేను పీజీలోనే ఉన్నా.
ఆహా, ఓకే.
నేను అప్పుడే 2021లో నేను కరోనా టైంలో కేసీఆర్ని ప్రశ్నిస్తూ ఒక వీడియో పెట్టా.
ఆహా, ఏం అన్న?
అసలు ఏంది మన రాష్ట్రంలో ఏమవుతుంది, అసలు వేరే రాష్ట్రాలు ఎట్లున్నాయి, మన రాష్ట్రంలో ఎందుకు ఇట్లయితుంది, అసలు పైసలు రోజుకి 1,00,000 రూపాయలు అయిపోయింది, అసలు ఒక మధ్యతరగతి కుటుంబం ఇంట్లో ఇంటికో పెళ్ళికో ఒక 10 లక్షలు 15 లక్షలు దాపెట్టుకుంటే ఒక వారంలో ఖతం చేస్తున్నారు.
అవును. ఆ! అవును.
అంటే ఒక అడ్మినిస్ట్రేషన్ లేదు, ఒక సోయి లేదు, ట్విట్టర్లో అడుక్కోవాలి, ఇవన్నీ దీని గురించి మాట్లాడినప్పుడు there was a lot of అంటే మంచి రెస్పాన్స్ ఉండే.
హ్మ్. హ్మ్.
ఒక కోటి కోటిన్నర మంది దాకా మన తెలంగాణలో చూసినారు ఆ వీడియోని.
యూజ్. ఆ! ఓకే.
కేసీఆర్ వరకు చేరింది ఆ వీడియో.
హ్మ్.
అయితే అప్పుడు అనిపించింది, అరే లైక్ నేను మాట్లాడగలను, అంటే నేను ప్రశ్నించగలను, నేను మాట్లాడితే కూడా ఒక నలుగురు అట్లీస్ట్ వింటున్నారు, అర్థం చేసుకోగలుగుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
చదువుకున్నోడు చెప్తే ఎప్పుడైనా ఇంకొద్దిగా తొందరగా రీచ్ అవుద్ది.
అవును.
సో ఆ ఉద్దేశంతోనే మునుగోడు బై ఎలక్షన్లో ఒక గుర్తింపు, నన్ను చూసి ఇంకొక 10 మంది అన్న తయారవుతారు చదువుకున్న వాళ్ళు అన్న ఉద్దేశంతో మునుగోడు బై ఎలక్షన్ నామినేట్ చేసిన.
ఆ! నామినేషన్ ఏసిర్రు. అన్న దాదాపుగా మీ నాన్న, అమ్మ నాన్న నేను మంచిగా చదువుకొని ఒక డాక్టర్ చూద్దాం అనుకుంటే మళ్ళీ ఇది కరెక్ట్ టైంకు మీరు సెటిల్ అయ్యే టైంకు ఇక్కడ రావడం అంటే వాళ్ళ ఇంట్లో గిట్ట ఏమన్నా నీకు అంటే సహకరించిరా?
అవును, సహకరించడం అంటే వద్దనైతే ఎప్పుడు చెప్పలే.
వద్దా? నీ ఇష్టం.
నీ ఇప్పుడు చదువుకోవడము వాళ్ళు ఎప్పుడు కూడా రుద్దలేదు, ఇది చదువు అటువో ఇటువో అని.
హ్మ్. ఆ!
సో నేను ఏది చెప్తే విన్నారు, నాకు ఇది కావాలంటే ఇటు పోతున్నా ఇట్లా అంటే నీకే తెలుస్తుంది ఆలోచన, నీ ఆలోచన నీకే వదిలేసామని సపోర్ట్ అయితే ఇచ్చారు.
ఆ! ఆ! ఆ!
దాని మీద ఎప్పుడు కూడా వద్దు అనేది అయితే ఎప్పుడు లేదు.
అంటే మునుగోడు నియోజకవర్గం అంటే పక్కనే మీ విలేజ్, గ్రామము పక్కన.
మా బాపనెల్లంలా. అవును
మునుగోడు నియోజకవర్గంలో ఉప ఎన్నికలు వచ్చినప్పుడు హైదరాబాద్కు అతి దగ్గర ఉన్న నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గం.
అవును
ఆ? వెనుకబడ్డ ప్రాంతం మునుగోడు నియోజకవర్గం.
అవును,
ఇక్కడ ప్రతిపక్షంగా ఇక్కడ ప్రతిపక్షము, అక్కడ అధికార పక్షము.
అది పక్షం
ఎప్పుడు కానీ అభివృద్ధికి నోచుకున్న ప్రాంతం మునుగోడు నియోజకవర్గంలో మీరు యువకునిగా, ఒక నాయకునిగా మీరు అక్కడ కనిపించిన సమస్యలు ఏంది, మీరు దేనిపైన అవగాహనతో ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్ మీట్లో మాట్లాడినారు, ప్రజలకు చెప్పినారు అంటే మీకు ఏమనిపించింది అన్న మేజర్గా అక్కడ జరిగేది?
మునుగోడు. అంటే మునుగోడు నాకు కూడా జియోగ్రఫికల్గా ఒక బుక్కిష్ నాలెడ్జ్గా రోడ్లు ఆ పరిసరాలు చూసినంత వరకే.
అవును.
అంటే నేనేం మునుగోడులో లైక్ కళ్ళు తిరిగింది లేదు, కానీ ఉన్న 10-15 డేస్లో అర్థమైంది ఏంటంటే బై ఎలక్షన్లో దగ్గర దగ్గర ఒక 200-300 కోట్లు ఖర్చు అయి ఉంటాయి నా అంచనా.
అవును. ఆహా.
200-300 కోట్లు ఖర్చు పెట్టారు రాజకీయ పార్టీలు.
అవును.
ఎవరు కూడా అక్కడున్న హాస్పిటల్ని బాగు చేద్దామని ఎవరు ఆలోచించలే.
ఆ ప్రధాన పార్టీలు రెండు పార్టీలు 1000 కోట్లు అయిందంటన్నా.
అంటే ఆ 1000 కోట్లకి ఎవరు కూడా హాస్పిటల్ ఎంత 100 కోట్లు పెడితే అద్భుతమైన హాస్పిటల్ వస్తుంది మునుగోడులో.
అవును. ఇంటర్ కాలేజ్ లేదు.
ఇప్పటికీ కూడా నువ్వు పాము గారు సెట్ పోవాలి, వాళ్ళంతా మళ్ళీ నల్గొండకే పోవాలి.
నల్లగొండ పోవాలి, నల్లగొండ లేకపోతే హైదరాబాద్ చౌటుప్పల్
మామూలుగా ఇక బేసిక్ అంటే నువ్వు నల్గొండకి వేసుకోవాలి అంతే.
దగ్గరికి నల్గొండనే.
నీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కానీ, ఏది రోడ్ డెవలప్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ పరంగా, వైద్య పరంగా, వెనుకబడ్డ రాష్ట్రాలు, వెనుకబడ్డది ఏంటంటే మన మునుగోడులో వెనుకబడి ఉంటుంది. నీకు ఇట్లా ఒక 20 రోజులు నువ్వు తిరిగినావంటే నీకు అర్థమైపోతుంది ఎందుకు వెనుకబడి ఉన్నారు అనే విషయం అనే దగ్గర ఉంటుంది మునుగోడు.
ఇంకా ఏ కాలంలో ఉన్నాం మనకు అంటే ఇప్పుడు. అవును.
సో అప్పుడు అనిపించింది అంటే రాజకీయం అనేది ఇంకా కూడా ఇంకా 90s రాజకీయమే ఉన్నది ఇక్కడ.
అవును.
అంటే ఇంకా కూడా పైసలు, జనాలు కూడా అట్లే ఉన్నారు.
అవును.
సో కొద్ది అవేర్నెస్ అనేది, వాళ్ళ అవగాహన అనేది పెరిగితే ఎవరికి ఓటేస్తున్నాం, ఎవడికి వేయాలి, ఎవడు మనకు పెడతాడు, ఎవడు వానికి వేసుకుంటాడు అనే ఫీలింగ్లో ఉంటాయి.
అవును.
కానీ మీరు అన్నది వాస్తవం, 1000 కోట్లు ఖర్చు అయింది,
1000 కోట్లు అయింది ప్రజాధనం, 1000 కోట్లు అయింది.
1000 కోట్లు అయింది.
ఇంటర్ కాలేజ్ లేదు, డిగ్రీ కాలేజ్ లేదు, సీసీ రోడ్లు లేవు, బస్సులు లేవు, స్తంభాలు లేవు.
లేదు
అంటే ప్రతి ఒక్కడికి చౌటుప్పల్ మొత్తం
నీకు నేను ప్రెస్ మీట్ పెట్టిన అంబేద్కర్ చౌరస్తానే ఇంత ఉంటుంది చిన్నగా మునుగోడులో, అది పేరు చౌరస్తా,
మునుగోళ్ళ నియోజకవర్గం, దేవరకొండ నియోజకవర్గం, ప్రతి ఒక్క సిద్దిపేట, సిరిసిల్ల ఇవన్నీ ఎట్లా ఉన్నది. మునుగోడు నియోజకవర్గంలో కనీసం రోడ్డు లేదన్నా.
రోడ్డు కూడా ఉండదు.
మీ లగ్గమైందన్న?
అయింది
అయిందా లగ్గం? మరి అత్తగారు ఏమన్నా అంటుర్రా?
ఏమన్నారు, ఫుల్ సపోర్ట్.
ఏమంటారు అంటే అన్న ఇప్పుడు బహుజన సమాజ్ పార్టీలోకి మునుగోడు ఎన్నికలు అయిపోయినాక, ఇదే మునుగోడు ఉప ఎన్నికలు అయిపోయినాక ఇప్పుడు స్థానిక ఎన్నికలు వచ్చినాయి, ఆ ఎమ్మెల్యే ఎన్నికలు.
మేడం కూడా డాక్టర్, ఇద్దరం డాక్టర్స్. అవును, నల్గొండ
ఆ ఎన్నికలలో మీరు బీఎస్పీ పార్టీలోకి ఎప్పుడు పోయినారు? అసలు మీరు ఎంతవరకు ప్రచారం తిరిగినారు? ఎందుకు పోటీ చేయలేకపోయినారు? అడగొచ్చా అన్న?
అడగచ్చు, అట్లేం లేదు.
ఎందుకు చేయలేకపోయినారు అన్న?
నేను సేమ్ మళ్ళీ నాకు పోటీ చేయాలన్న ఆకాంక్ష ఉంటుండే. అంటే ఇవాళ కాకుండా ఒక 10 ఏళ్ళ కన్నా నన్ను జనాలు ఒక నాయకునిలా గుర్తిస్తారు అన్న ఉద్దేశంతో వచ్చా.
గుర్తిస్తారు. ఒక యువకునిగా.
నాకు డిఎన్ ఏమంటారు పీడియాట్రిక్ న్యూరాలజీ సూపర్ స్పెషాలిటీ ఏనికి ఎగ్జామ్ రాస్తే డిఎన్వి పీడీసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది నాకు, ఆల్ ఇండియా 18th rank వచ్చింది.
ఓకే.
అయినా కూడా నేను ఆ సీట్ తీసుకోలే, ఫీ కట్టేసినా నాకు అసలు ఇంట్రెస్ట్ పోవాలన్న మనస్తత్వం రావట్లేదు. ఎన్ని రోజులు ఇప్పుడు రోజు కూర్చున్నా కూడా నాకు అదే పీజీ చేసి వచ్చి రోజుకు 1,00,000 రూపాయలు వస్తాయి, కానీ పైసలు కాదు, జనాలలో నాకు గుర్తింపు రావాలనే ఉద్దేశంతో బీఎస్పీ టికెట్ నేను ఆర్ఎస్ ప్రవీణ్ సార్తో మాట్లాడడం జరిగింది.
అవును. డైరెక్ట్.
ఎన్ని రోజులు ఇంకొక జస్ట్ ఒక నేను నామినేషన్ నవంబర్ 10కి వేస్తే వేసే ఒక వారం రోజుల ముందే నేను టికెట్ తెచ్చుకున్నాను. 4 రోజుల ముందు,
ఆహా! ఆ 4 రోజుల ముందు తిరిగిరు మీరు.
4 రోజుల ముందే సార్ని కలవడం జరిగింది.
ఓకే.
సార్ మరి నువ్వు నీ క్వాలిఫికేషన్ ఏంటంటే ఇలా, మరి నీది ఏంటంటే నేను పాత వీడియోలు కానీ నేను మాట్లాడే విధానం కానీ ఒక అర్ధ గంట చర్చించడం జరిగింది.
ఉప ఎన్నికలల్లా.
సో సార్కి కూడా అరే నువ్వు మంచి క్యాండిడేట్ ఉన్నావు మా దానికి కూడా అని వెంటనే టికెట్ మంజూరు చేయడం జరిగింది. నేను నల్గొండలో ప్రచారం స్టార్ట్ చేశాను, ర్యాలీ కూడా భారీ ఎత్తున తీశాను. కానీ ఇది మా బీఎస్పీ కూడా జాతీయ పార్టీ,
అవును.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాంగ్రెస్ నుంచి చేస్తున్నారు.
అవును.
సో మా పేర్లు పైన కింద వస్తున్నాయి ఈవీఎంలో.
ఆహా!
సో ఎక్కడ ఇది టీఆర్ఎస్కి ప్లస్ అవుతుంది అన్న ఉద్దేశంతో విత్డ్రా చేయడం జరిగింది.
ఓకే. అంతే, ఇంకా దానిలో మతలబ్ ఏం లేదు.
ఏం మతలబ్ ఏం లేదు, సింపుల్ మాట్లాడడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రెస్ మీట్ కూడా పెట్టారు, మా కొడుకుని welcome చేస్తున్నాము కాంగ్రెస్ పార్టీలోకి రా అని చెప్పాడు.
రా అని చెప్పి.
మెయిన్ రీజన్ అయితే ఎక్కడ టీఆర్ఎస్కి ఓట్ అనేది క్రాస్ ఓటింగ్ జరగొద్దన్న ఫీలింగ్లో టీఆర్ఎస్ లాభపడొద్దనే ఉద్దేశంతో విత్డ్రా చేసుకోవడం జరిగింది.
మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా? బీఎస్ పార్టీలో ఉన్నారా?
కాంగ్రెస్లో ఉన్నాను ఇప్పుడు.
కాంగ్రెస్లోకి వెళ్ళిర్రు.
అవును,
వెళ్ళినాక ఇప్పుడు దాదాపుగా ఎన్నికలు అయిపోయినాయి అన్న.
ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయినాయి. నెక్స్ట్ మీరు ఏదైతే రా అని చెప్పి నా కొడుక రా అని చెప్పి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు అన్నారో, మీకు ఫ్యూచర్లో మీకు చేయాలని ఒక తపన ఉందన్న. మిమ్మల్ని చూస్తే ఖచ్చితంగా నేను లీడర్ అయ్యేంత వరకు ప్రజలకు సేవ చేస్తే నేను సంపాదించిన డబ్బు కంటే నన్ను పొగుడు నా ప్రజలకు ఏదైతే సంతృప్తి నన్ను అడుకుంటారో అది చాలా బాగా అనిపించింది. అంటే నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారన్న? నెక్స్ట్ ఇంకా ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి, ఎంపీటీ సర్పంచ్ ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నాయి.
అవును,
చేయాలనుకుంటే నీకు చాలా ఉన్నాయి నీకు అవకాశాలు.
నేను నాకు ఇప్పుడు అవకాశాలు ఉన్నాయి, నేను ప్రశ్నిద్దామని అనుకుంటున్నా అంతే.
అవును, ప్రశ్నించే గొంతుకనే.
ఇప్పుడు నువ్వు పోటీ చేస్తా, ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ట్రై చేస్తా.
అంటే ఎట్లా ఏ అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ఇప్పుడు పార్టీ అనేది నేను పార్టీని చూడ్డు పోలేదు.
అవును,
వెంకరెడ్డి గారు నన్ను పిలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. ఒక వ్యక్తిత్వంగా నేను పార్టీకి వెళ్ళాను. కానీ ఇప్పుడు లెఫ్ట్ వింగ్ అంతే, ఒక లెఫ్ట్ వింగ్ రైట్ వింగ్స్ ఈ ఐడియాలజీ ప్రకారం పోలేదు నేను.
ఒక ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఒక వ్యక్తిని గెలిపిద్దామని. అదే అదే.
సో ఏ పార్టీలు ఉన్నా మెయిన్ ఐడియాలజీ ఏంటంటే జనాలకి జరుగుతుందా లేదా. ఇప్పుడు నేను ఇప్పుడు ఈవెన్ బీఎస్పీలు ఉన్నా, సపోజ్ బీఎస్పీ గవర్నమెంట్లోకి వచ్చిందనుకో, నాకు వాళ్ళ విధానాలు నచ్చకపోతే కూడా ప్రశ్నించే తత్వం.
సొంత పార్టీ అంటే ప్రశ్నించలేక.
ఇప్పుడు వాడు అతను తను పెట్టింది నచ్చలేదు అనుకో, సరే నచ్చలేదు మరి మీరు చేయండి వేరే విధంగా అనే తత్వం నాది. సో నేను ప్రతి ఎలక్షన్లో పోటీ చేస్తాను. మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే వెంకరెడ్డి గారు మీకు సపోర్ట్ ఇస్తారా లేదా అనే ఉద్దేశం అంతే కదా. సో నేను వాళ్ళని నమ్ముకోవడం కంటే ఎక్కువ నా గొంతుని, నా క్యాలిబర్ని, జనాలకి ఏదో చేయాలన్న ఆతురతను నమ్ముకున్నా.
అంతే అన్న, ప్రజల కోసమే. అంతే అంతే, ఏదేం లేదు అందులో.
ఇప్పుడు ఎవరు ఏదో చేస్తారనుకోవడం తప్పు. ఎగ్జాంపుల్ చిరుమర్తి లింగయ్య ఉండు, నకిరేకల్ ఎమ్మెల్యే, నన్ను స్కూల్ మాజీ నన్ను స్కూల్లో దింపిన తను, నన్ను ఆల్మోస్ట్ 8th class వరకు నన్ను స్కూల్లో దింపినాడు.
అవును అవును, మాజీ.
అంటే మా డాడీ కింద వర్క్ చేస్తాను, మా ఊరు మా డాడీ కింద పని చేస్తుండే.
మీ ఊరే కాబట్టి. అవును,
సో అతనికి నిజానికి కూడా టీ తాగే డబ్బులు లేకుండా ఒకనొక టైంలో అతను ఎమ్మెల్యేని చేసింది మాత్రం మీ బ్రదర్సే, కోమటిరెడ్డి బ్రదర్సే.
ఓకే. కోమటిరెడ్డి బ్రదర్స్ అంతే.
కానీ మాటలు మాట్లాడడం వ్యక్తిత్వం, ఇప్పుడు నువ్వైనా రాజకీయ శత్రువు కావచ్చు, నేనైనా రాజకీయంగా శత్రువులు ఉండొచ్చు, ప్రత్యర్థులం ఉండొచ్చు, వ్యక్తిత్వం ఎప్పుడు మాట్లాడొద్దు.
అవును అవును.
నువ్వు రాజకీయ పరంగా ఏదైనా మాట్లాడాని ఇతను కొద్ది మాటలు వ్యక్తిత్వంగా వక్రీకరించి మాట్లాడేసరికి జనాలు ఎమ్మటే అర్థం చేసుకొని దగ్గర దగ్గర 60,000 ఓట్లతో ఓడిపోయాడు.
మీరు ఓడిపోయిండు, నకిరేకల్ వేములూరి అన్న గెలిచిండు.
అవును అవును
ఇప్పుడు మీకు దాదాపు మీ భవిష్యత్ కార్యాచరణ రానున్న రోజులలో ఎట్లా ముందుకెళ్తారన్న, ప్రజలలోకి ఎట్లా వెళ్తారు? అంటే నీకు మెయిన్ ఇంకొక ముచ్చట ఏంటంటే అసలు ఏ సమస్యల పైన నీకు ఏమనిపించి రాజకీయాలకు అసలు అడుగు పెట్టాలనిపించింది? మీ ఇంట్లో గిట్ట ఎవరు లేరు, మీ పాలోళ్ళలో ఉన్నారు.
అవును. మెయిన్ చెప్పిన కదా, కరోనా టైంలో ఈ గవర్నమెంట్ చేస్తున్న అడ్మినిస్ట్రేషన్ ఇది అసలు ఏం లేదు వీళ్ళు చేసే అడ్మినిస్ట్రేషన్.
అదే మొత్తం
అంటే ఇప్పుడు నీకు రెమ్డెసివిర్ కావాలంటే ట్విట్టర్లో అడుక్కోవాలి, అవునా?
అవును
మళ్ళీ నీకు ఓన్లీ గాంధీ హాస్పిటల్ తప్ప వేరే హాస్పిటల్ లేదు.
అవును
మళ్ళా కొద్ది రోజులకి ఆరోగ్యశ్రీ పనిచేయదంటాడు, ఆరోగ్యశ్రీ లేనే లేదంటాడు,
108 డీజిల్ లేక బండ్లు ఆపేసిరంట.
ఆయుష్మాన్ భారత్ పెట్టిండు. అంటే రాజకీయంగా వీళ్ళని కరోనాను కూడా వాడుకున్నారు, అది రగిలి వచ్చిన అంతే.
అవును. అంతే. మరి ఇప్పుడు కోమటిరెడ్డి రా అని చెప్పారు కాంగ్రెస్ పార్టీలోకి, మరి ఎంపీ టికెట్ ఏమన్నా అడిగే ఆలోచన ఉందా?
అడుగుతా, ఇప్పుడు భువనగిరి ఎంపీ భువనగిరి అడుగుదామని ఉన్నా, ఎందుకంటే నకిరేకల్ మా అమ్మమ్మూలూరు, బ్రాహ్మణ వెల్లంలో మా నాయనమ్మూలూరు.
భువనగిరి, నల్లగొండనా భువనగిరా? భువనగిరి అడగ. ఓకే.
సో ఒక రెండు నేను పుట్టింది పెరిగిన నియోజకవర్గాలు రెండు భువనగిరి కిందికి వస్తాయి.
అవును. ఓకే.
సో భువనగిరిని తప్పకుండా ఇప్పుడు నాకు జనాలకి ఏదైనా చేయాలని ఉంది, ప్రశ్నించే గొంతుంది, 29 ఏళ్ళ యువకుణ్ణి పార్లమెంట్లో వెళ్ళినా కూడా నేనే ఈ సంవత్సరం ఒకవేళ అన్నీ మంచి జరిగి ఇచ్చి నన్ను ఒకవేళ గెలిస్తే the youngest parliamentarian అవుతా, మెంబర్.
అవును. అంతే కదన్న. ఇప్పుడు రోహిత్ ఉండు మైనంపల్లి జూనియరు, బర్రెలక్క ఉన్నది, ఇండిపెండెంట్ చేసి ఆమె ఏందో ప్రశ్నించింది కదన్న.
మా జూనియర్ వాడు, నాకు ఎంబీబీఎస్లో జూనియర్. యా,
మీరు ఇటు అట్లా కావాలంటే మీరు ప్రత్యేకంగా మీరు ఏమైనా చెప్పాలనుకుంటే ప్రజల కోసం మీ తరపున మీరు ఒక డాక్టర్గా ఉండి ప్రజలకు ఏమన్నా రానున్న రోజులలో మీరు చేసే కార్యక్రమాలు ఏమైనా చెప్పాలనుకుంటే 2 నిమిషాలు కెమెరా చూసి మాట్లాడరు అన్న మన నల్గొండ ప్రజలకు.
అండ్ మెయిన్ చెప్పడము చేయడం, ప్రతి ఒక్కరు అది చేస్తా ఇది చేస్తా అంటారు, ఎవ్వరు ఏమీ చేయరు. జస్ట్ మన ట్యాక్స్ కడుతున్నామా, ఆ గవర్నమెంట్ ఇచ్చే నిధుల్ని సక్రమంగా వాడి ఎవరైతే కరెక్ట్ లబ్ధిదారునికి చేరిందో అదే సక్సెస్ అంతే. ఎవ్వరు కూడా ఏం ఆశించట్లేరు నాకు ఆయన అది పెడతాడు ఇది పెడతాడు అని. నువ్వు పోయేటప్పుడు రోడ్డు బాగుండాలి, నీ ఏమంటారు కదా స్టాండర్డ్ ఆఫ్ లివింగ్, నీ బతుకు ఒక నువ్వు బతికిన దానికి దానికి ఒక వాల్యూ, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్. ఇప్పుడు ఎగ్జాంపుల్ అమెరికాలో కుక్క నీళ్ళలో పడ్డా కూడా హెలికాప్టర్ వస్తుందండి.
హెలికాప్టర్ వస్తా అవును,
సో మనం మరీ ఆ స్టాండర్డ్ కాకుండా మనిషి పోతే అట్లీస్ట్ మనిషిని మనిషి లెక్క చూసి రోడ్లు, మౌలిక వసతులు, నీళ్లు, మెయిన్ విద్య, వైద్యం, ఈ రెండు ఉంటే అవసరం లేదు ఏ కుటుంబానికైనా.
చూస్తే చాలు. అవును.
మెయిన్ ఇప్పుడు 10,000 సంపాదించే వ్యక్తికి ఖర్చు ఎక్కడైతుంది? పిల్లల స్కూలు, ఆరోగ్యం, అవునా?
స్కూల్కు ఆరోగ్యం, అందుకే. అవును అవును వాస్తవం.
ఇప్పుడు పేదోళ్ళు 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 అంటారు. పేదోడు అంటే ఏంది? తిండికి లేనోడే పేదోడా? కాదు.
అవును
పేదోడు అంటే ఏంది? వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుక్కో అమ్మకో అయ్యకో ఆరోగ్యం బాలే అంటే చూపించుకోలేకపోతుండు, హాస్పిటల్ చేర్పించుకోలేకపోతుండు, అది అసలైన పేదరికం.
అవును. అవును అవును.
తిండికి లేకనే పేదరికం కాదు అది, వేనే ఎప్పుడు విద్య వైద్యము మెయిన్ అది.
విద్య వైద్యం ప్రజలకు మెయిన్ ఇంపార్టెంట్.
ఆ రెండు ఇచ్చేసినాం అనుకో మిగతా అన్ని ఆల్మోస్ట్ ఈ 10,000 జీతం, 5,000 జీతం, 2,000 జీతం, రోజుకు అడ్డం మీద పోయే కూలీ వ్యక్తి కూడా అతను కూడా బతకగలుగుతాడు హ్యాపీగా.
అంతే
నువ్వు వైద్యం విద్య ఈ రెండు చేయి అంతే.
అంతే అన్న. మీకు రాజకీయాలల్లా అంటే ఒకరిని ఆదర్శంగా తీసుకుని ఒక నాయకుడు ఉంటారన్న, అంటే మీరు చిన్నప్పటి నుంచి ఒక నాయకుడు అనే ఎవరు ఉంటారు, ఆయన ఎవరిని ఆదర్శంగా తీసుకొని ప్రజలకు వెళ్తారు?
మెయిన్ వీళ్ళ బ్రదర్స్నే, అంటే ఆ ఇంపాక్ట్ మెయిన్ ఆ ఇంపాక్ట్ ఉంటుండే.
మీ ఊరే
అంటే నాకు రాజకీయంకి రావాలన్నా కూడా ఫస్ట్ క్లాస్ నుంచే ఆ ఇంపాక్ట్ ఉంటుండే.
వాళ్ళ పైన
అంటే వాళ్ళని చూడడం కానీ, ఫంక్షన్స్లకు రావడం కానీ, జనాలలో ఉన్న క్రేజ్ కానీ, అంటే నువ్వు మంచి చేస్తే you will be the మంచి, అంటే ఒక 100 మందిని గుర్తుపెట్టుకుంటారు.
వాళ్ళని చూస్తూ పెరిగారు కదా. మళ్ళీ మీ పాలోళ్ళు.
ఇప్పుడు రాజకీయ నాయకులు మస్తు మంది ఉన్నారు, వచ్చిర్రు పోయిర్రు, ఇక పేర్లు ఎప్పుడు మన ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యేలే ఉన్నారు, పోయిర్రు పోయిర్రు, వాళ్ళు జనాలకు గుర్తుండరు.
అవును, చాలా మంది ఉన్నారు. అవును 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 అవును.
ఏదో ఆ టైంకి ఆ పార్టీకి అవసరం ఉన్నారు కాబట్టి లీడర్లు అయినారు.
ఏదో వచ్చే పరిమిత కాలంలో ఎక్స్పైరీ డేట్ లాగా.
యా ఎప్పుడైనా రాజకీయ నాయకుడు వేరు, నాయకుడు వేరు.
నాయకుడు వేరు. అంతే.
రాజకీయ నాయకుడు వేరు, నాయకుడు వేరు.
సేమ్ మీరు మాట్లాడుతుంటే బైరెడ్డి సిద్ధారెడ్డి మాట్లాడుతున్నట్టే ఉందన్న, ఏది ఉన్నట్టు మాట్లాడుతున్నారు. సరే, రానున్న రోజులలో ఇంకా మంచి పనులు చేసుకుంటూ మీరు ఏదైతే అనుకున్నారో ఆ లీడర్ అనే గోల్ కాకుండా ప్రజలకు దగ్గర కావాలని చెప్పి ఈ నేను కోరుకుంటున్నానా.
అవును. నెక్స్ట్ అంటే ప్రజలకి మెయిన్ మేము పెట్టిన స్కీమ్ ఏంటంటే మా దగ్గర ఉన్న ఫైనాన్షియల్ రిసోర్సెస్ అవన్నీ బట్టి ఒక మొత్తం మండలానికి ఒక 50 మెంబర్స్ని మంచి సెలెక్ట్ చేసి మేము మెయిన్ ఇంటర్లో ఐఐటి అండ్ నెక్స్ట్ మెయిన్ మన నీట్, డాక్టర్, ఐఐటి ఈ రెండు మీద కాన్సన్ట్రేట్ చేసి మండలానికి ఒక 50 మెంబర్స్ స్టార్టింగ్ ఒక 50 మెంబర్స్కి మేమే స్పాన్సర్ చేసి ఈవెన్ మంచి కాలేజెస్లో ఎడ్యుకేషన్, ఫుడ్, హాస్టల్ ఇవన్నీ మేమే ప్రొవైడ్, అంటే ప్రొవైడ్ అంటే లైక్ మంచి హాస్టల్స్లో మాట్లాడి మేమే చేర్పించి వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ హెల్త్ పరంగా చూసుకుందామని ఆలోచనతో ఉన్నాం.
సూపర్. నీటు మండలానికి. అవును. మండలానికి ఒక 50 మంది.
50 మంది.
సూపర్ అన్న, మంచి నిర్ణయం. ఎప్పుడు ప్రారంభిస్తారు ఇది?
ఇది ఎగ్జాక్ట్గా మే 1 నుంచి ఈ అకాడమిక్ ఇయర్ అయిపోయి నెక్స్ట్కి జాయిన్ అయిపోతారు కదా. ఇప్పుడు 10th exams రాస్తారు కదా, రాసి ఇంటర్లో జాయిన్ అవుతారు కదా.
అవును అవును,
సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఈ జూన్ లోపు జూలై లోపు మనం చేస్తాం.
అంతే. ఓకే అన్న, కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు మమ్మల్ని గిట్ట పిలవరు, మేము గిట్ట వీడియో తీసి పెడతాం.
షూర్ షూర్.
చూసిరు కదా, ఏదేమైనా సాయితేజ రెడ్డి అన్న మాట్లాడుతుంటే మాత్రం నిజంగా చెప్పాలంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుండు. తను చూస్తే ఒక సినిమా హీరోలాగానే ఉంటాడు, అయినా పర్వాలేదు, సేవ చేస్తా, కార్యక్రమాలు చేస్తా, మనసులో ఒకటి లోపల ఒకటి పెట్టుకోకుండా ఎందుకు విత్డ్రా చేసుకుంటావు అంటే గిట్ట దాని గురించి ఇట్లా మంచిగా క్లారిటీగా క్లుప్తంగా చెప్పిండు. ఎందుకంటే ఈరోజు యువకులు ఉంటేనే అభివృద్ధి చెందుతుంది. పాత తరం కాకుండా కొత్త తరం గిట్ట ఆలోచించి అన్ని విధాలుగా ముందుకు జనరేషన్ మారే కొద్దీ అభివృద్ధి మారాలి, అభివృద్ధి మారితేనే ప్రజలందరూ బాగుంటారని విద్యా వైద్యం కావాలని చెప్పి మన కోమటిరెడ్డి సాయితేజ రెడ్డి అని అన్నాడు. మరో లీడర్తో రాజన్న ఏకదమ్ ముచ్చట పెడతాడు. ఉంటా మరి.